Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే మీకు కొన్ని చిట్కాలన్నీ షేర్ చేయబోతున్నాను. అందులో వచ్చేసి మొదటిది మిరపకాయలు. మనకి కారం పొడి పట్టిస్తుంటాం కదా, ఇలా మిరపకాయలని మనం మార్కెట్లో నుంచి కొనుక్కొని వచ్చినప్పుడు అది మనకి ట్రాన్స్పోర్ట్లో ఎక్కడెక్కడి నుంచో పడి దుమ్ము అవంతా కూడా అంటుకుంటుంది. అలాగే మనకి ఇది చైన్లో కూడా రసాయనాలు ఎక్కువగా కొడుతుంటారు కదా, అదంతా కూడా మనకి మిరపకాయల మీద ఉంటుంది. ఇలా మనం తొడుగులు తీసే ముందే మనం ఈ విధంగా ఈ మిరపకాయలని మంచి నీటిలో కనుక కడిగేసుకొని ఆ తర్వాత ఎండలో బాగా కనుక ఆరబెట్టేసి మొత్తం ఎండిపోయిన తర్వాత ఈ విధంగా తొడుగులు తీసేసి కారం పొడిని పట్టించిన తర్వాత మనం కారం పొడి పట్టించిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పాటు ఈ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మనకి ఈ కారం పొడిలో పురుగులు కూడా పట్టవు. ఒకవేళ మీకు ఆ డౌట్ కనుక ఉంటే ఒక 4-5 లవంగాలు లేదా దాల్చిన చెక్కని వేసుకోండి, మనకి పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇక్కడైతే నేను ముందే కడిగి ఆ తర్వాత ఆరబెట్టుకొని తొడుగైతే తీసుకుంటున్నాను. రెండో చిట్కా వచ్చేసి మనకి కొత్త చీపురు తీసుకున్నప్పుడు అందులోంచి మనకి దుమ్ము అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకోవాలి. ఆ చీపురుతో మనం ఇల్లు ఊడుస్తుంటే ఒక సైడు ఆ చీపురుకు ఉండే దుమ్మంతా కూడా కింద రాలిపోతూ ఉంటుంది, ఇల్లంతా మనకి దుమ్ము దుమ్ముగా అయిపోతుంది కదా. అలా కాకుండా మనం ముందే చీపురుని ఈ విధంగా దువ్వెనతో కనుక నెత్తికి దువ్వినట్టు ఈ విధంగా చీపురుని కనుక దువ్వితే మనకి ఈ చీపురు కట్టలో ఉండే దుమ్మంతా కూడా ఈ విధంగా మనకి కింద రాలిపోతుంది. ఇలా రాలిపోతే మనకి ఆ దుమ్మంతా కూడా ఊడ్చేటప్పుడు పడదనమాట. ఈ విధంగా మనం ఈ చీపురుని చుట్టూ తిప్పేసుకుంటూ అలాగే మధ్యలో కూడా ఈ విధంగా మనం ఎక్కడ కూడా దుమ్ము అనేది లేకుండా ఒక 2-3 నిమిషాల పాటు కనుక ఈ దువ్వెనతో కనుక బాగా దువ్వితే కనుక మనకి ఈ చీపురంతా కూడా మనకి నీట్గా ఈ విధంగా దుమ్మంతా కూడా రాలిపోతుంది. చూసారు కదా, దువ్వెనతో బాగా దువ్వేసిన తర్వాత మనం చీపురు కట్టని ఒక 2-3 సార్లు కింద మనం ఫ్లోర్కి దులిపితే కనుక మనకి అందులో ఉండే దుమ్మంతా కూడా ఇలా మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇల్లుని ఊడ్చేటప్పుడు ఇందులోంచి మనకి దుమ్ము అనేది ఎక్కువ రాలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూడో చిట్కా వచ్చేసి మనకి కరేపాకు అనేది 2-3 రోజులు మాత్రమే ఫ్రెష్గా ఉంటుంది, ఆ తర్వాత ఎండిపోతూ ఉంటుంది కదా కరేపాకు. అలా ఎండిపోయిన కరేపాకుని వేసుకునేటప్పుడు మనకి కూర కూడా మనకి ఇందులో విరిగిపోతూ ఉంటుంది, కరేపాకు ఫ్రెష్గా కనిపించదు కూరలకి వేసుకున్నా కూడా. అలాంటప్పుడు కొంచెం ఈ ఎండిపోయిన కరేపాకుని ఒక చిన్న గిన్నెలో వేసుకుని అందులో కొంచెం మంచినీళ్ళని ఈ విధంగా వేసుకొని కొంచెం సేపు కనుక నానబెట్టుకుంటే ఒక 2-3 నిమిషాల నుంచి 5 నిమిషాల పాటు నానబెట్టుకుంటే మనకి ఈ కరేపాకుకి డ్రైనెస్ అంతా పోయి మనకి కొంచెం మెత్తబడుతుంది. ఈ విధంగా మనకి ఫ్రెష్గా తయారవుతుంది. ఇలా మెత్తబడిన కరేపాకుని కనుక మనకి కర్రీలోకి కానీ ఏదైనా మనకి సాంబార్లోకి కానీ వేసుకుంటే మనకి మళ్ళీ ఫ్రెష్గా వేసుకున్న వాటిలానే ఉంటాయి. అండ్ మనకి ఇవి కరివేపాకు ఎండిపోకుండా మెత్తగానే ఉంటాయి ఇలా చేస్తే. ఇప్పుడు మూడో చిట్కా వచ్చేసి మనకి స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా, అది పొంగిపోతూ ఉంటుంది. అలా పొంగకుండా ఉండాలి అంటే మనం ఈ గిన్నెలో పాలు పోసినప్పుడు కానీ ఇలా పొంగేటప్పుడు కానీ ఇలా మనం ఒక గరిటెని కనుక పెట్టేస్తే మనకి పాలు అనేది బయటికి పొంగి రాకుండా మనకి ఈ గరిట అనేది అక్కడనే ఆపేస్తుంది అన్నమాట. పాలని పైకి పొంగి కింద పడిపోకుండా. ఇలా చేస్తే మనకి అది ఎంతసేపు పొంగినా కూడా మనకి పాలు అనేవి కింద పడిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. మీరైతే ఈ చిట్కాని తప్పకుండా ట్రై చేయండి, అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటాను. ఎందుకంటే చాలామంది పాలు పెట్టేసి మర్చిపోతూ ఉంటారు, అది కింద పడిపోతుంది, స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.